వఫ్ బిల్లును చట్ట సవరణకు వ్యతిరేకంగా మధ్యాహ్నం శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో జామియా కమిటీ ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ముస్లిం మైనార్టీలు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు వేలాది మంది ముస్లింలు నిరసన కార్యక్రమంలో పాల్గొని వేలాది మంది ముస్లింలు నిరసన కార్యక్రమంలో పాల్గొని ప్రధాని నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు భారీ జాతీయ జెండా మరియు నల్ల జెండాలు చేత పట్టుకుని ముస్లిం ఐక్యత వర్తిల్లాలి కేంద్ర ప్రభుత్వం దిగిరావాలి ముస్లింలకు సహకరించాలి అని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు అనంతరం సద్భావం సర్కల్లో సామూహిక ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ముస్లిం మైనార్టీలు చేపట్టే నిరసన కార్యక్రమానికి వైఎస్సార్ సిపి నాయకులు ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించారు ముస్లిం మైనార్టీలు చేపట్టే నిరసన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యగా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో జామియా మసీద్ ముత్తువల్లి నూరుల్లా ఖాన్ మాజీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ ఎక్స్ ముత్వల్లి కలీముల్లా ముజీబ్ మౌలానా సాని ముత్వల్లి ఖలీల్ ముజీబ్ మౌలానా షబ్బీర్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షుడు ఉమర్ ఫరూక్ వేల సంఖ్యలో మైనార్టీ సోదరులు పాల్గొన్నారు అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం మన లౌకిక దేశంలో ఈ రకమైనటువంటి చర్యలు ఏవైనా కానీ అది మన దేశ సమగ్రతకు పెద్ద విఘాతం అనేసి నేను తెలియజేస్తా ఉన్నా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కళ్ళు తెరిచి ఈ చట్టాన్ని రద్దు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది రద్దు చేసుకోలేకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పోరాటం చేసి మైనార్టీల హక్కుల కోసం మేమందరూ కూడా ముందు తెలుసు ఏదైతే లా ఉందో దానికే అమల్లో పెట్టాలి కొత్త రూల్కి అమల్లోకి తేగూడదు అని చెప్పి అనౌన్స్ చేస్తారు అందుకు మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము ఆనరబుల్ కోర్ట్ ఆఫ్ ఇండియాకు మేము కృతజ్ఞతలు తెలుస్తున్నాము మా అందరి తరఫున మా ఇందులో ఇంకో వాపస్ వాపసు اس لیے ہمیں انشاءاللہ سب کامیاب کری ہمیں سب کا پہلا قانون واپس لے لیں جب تک یہ واپس نہیں لیں گے جب تک ہمارے احتجاجی رالی وقتاً فوقتاً اپنے بڑوں کی نگرانی میں ہم برابر کرتے رہیں گے اس لیے میں تمام مسلمانوں کی جانب سے سینٹرل حکومت سے میں اپیل کرنا چاہتا ہوں کہ یہ قانون تمام مسلمانوں ہی کو نہیں बल्कि हमारे मुल्क हिंदुस्तान के दस्तूर के भी मुखालिफ है इसलिए दस्तूर की हिफाजत करते हुए इस कानून को वापस ले लेना चाहिए वापस ले लेना चाहिए भारत कृतज्ञता संख्या बल तो पार्लमेंट चट्ट पूर्ति का मुस्लिम समाजा की व्यतिरेक राज చేసిన నల్ల చట్టాన్ని సుప్రీం సుప్రీంకోర్టు మొటిక్కయ్య వేసింది మరి దేశమంతటా ముస్లిం సామాజిక వర్గం నలభై కోట్ల మంది ముస్లింలకు వ్యతిరేకంగా చేసిన ఈ చట్టాన్ని ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు ఇది రాజ్యాంగ వ్యతిరేక చట్టము ఖచ్చితంగా ప్రధాని మోడీ గారు ఈ యొక్క చట్టాన్ని వెనక్కు తీసుకోవాలి దీనికోసం ఈరోజు హిందూపురం పట్టణంలో జామియా మసీద్ ఆధ్వర్యంలో ముస్లిం ప్రజా సంఘాలు ఒలమాలు ముస్లింలు ముస్లిం పర్సనల్ లాబోర్డ్ జమియతులు ఉలమాహిన్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ట్రన్ ప్రతి ఒక్కరు త్రీ వన్ త్రీ ముస్లిం ప్రజా ర్యాలీ చేశారు ఈ ర్యాలీ జయప్రదమైంది దాదాపు పదహైదు వేల మంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు నిరంతరం ఈ నిరసన ఖచ్చితంగా ఉంటుంది పార్లమెంటులో ఈ చట్టం వెనక్కి తీసుకునే వరకు ప్రాణాలకు తెగించి అవసరమైతే మా ప్రాణాలు ఘనంగా పెట్టి ఈ బిల్లును తోసిపుచ్చుతూ ఈ బిల్లు తిరస్కరించే వరకు మేము ఖచ్చితంగా పోరాడుతాం ¡Pelo!